స్తున్నది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ప్రజాగళమే ఆయుధంగా మలుచుకొని వార్తలు అందిస్తున్న ఛానల్జీ ఎంకె నైన్ టీవీ న్యూస్ నటి మాధవి లతపై తాడిపత్రిలో కేసు నమోదు ఈపీ మాల కార్పొరేషన్ చైర్మన్ కొంకరి కమలమ్మ నటి మాధవి లతపై తాడిపత్రి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు నటి మాధవి లతపై తాడిపత్రిలో కేసు నమోదు ఈపీ కార్పొరేషన్ చైర్మన్ కొంకరి కమలమ్మ నటి మాధవి లతపై తాడిపత్రి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు నటి మాధవి లతపై తాడిపత్రిలో కేసు నమోదు ఈపీ కార్పొరేషన్ చైర్మన్ కొంకరి కమలమ్మ నటి మాధవి లతపై తాడిపత్రి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు అందరికీ నమస్కారం తాడపత్ర నియోజకవర్గ ప్రజలకు నిన్నటి ధనా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ థర్టీ ఫస్ట్ తాడపత్రిలో ఎక్కడా లేని విధంగా వినూత్నంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చేపట్టిన థర్టీ నైట్ థర్టీ ఫస్ట్ నైట్ మిడ్ నైట్ లో ఒక ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ఈ రోజు స్టేట్ వైడ్ వైరల్ అయింది పాజిటివ్ వైరల్ అయిందని మేము తాడపత్రి ఆడబిడ్డలుగా చాలా సంతోషిస్తున్నాము ఇప్పుడు విషయానికి వస్తే మేము ఎక్కడ మా ప్రభాకర్ రెడ్డి గారు తాడపత్రి మహిళను ఉద్దేశించి మంచిగా చేస్తారు అని బీజేపీకి చెందిన మాధవి లత గారు కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరిగింది ఆమె మేము ఖండిస్తూ కూడా పత్రికా సముఖంగా ఒక మాట మాట్లాడాము ఇలా ఇంకొకసారి ఇంకొక నియోజకవర్గం మీద ఆమె ఉండేది కర్ణాటకలో ఉంది తాడపత్రి గురించి ఏది తెలీదు జీరో నాలెడ్జ్ అలాంటిది ఒక రాజకీయ నాయకుని గురించి ఒక ఎమ్మెల్యే గురించి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదని ఇంతకు ముందే మేము చెప్పడం జరిగింది ఇప్పుడు ఆమె మీద నాన్ అవైలబుల్ సెక్షన్ తీసుకోవాల్సిందిగా తాడపత్రి టౌన్ సిఏ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఎక్కడైతే న్యాయానికి ధర్మానికి ప్రత్యేక పోలీసులు అని చెప్పి చెప్పుకుంటారో తమిళనాడులో ఒక చిన్న ఇష్యూ జరిగితే సనాతన ధర్మం గురించి కస్తూరి గారు మాట్లాడితే సినీ యాక్టర్ ములాజు లేకుండా ఎటువంటి ఇది లేకుండా పోలీసు వారు తమిళ పోలీసు వారు సనాతన ధర్మానికి వ్యాల్యూ ఇస్తూ ఆమెను అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టడం జరిగింది అలాగనే మేము కూడా ఇప్పుడు నటి మాధవిపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి తనకు కూడా ఇంకొకసారి ఒకరి విషయాలలో జోక్యం చేసుకోకుండా ముఖ్యంగా తను కూడా సాటి మహిళ కాబట్టి ఆడవాళ్ళ గురించి కిడ్నాప్ లని రేజింగ్ లని అని చెప్పి తాడపితని ఒక తక్కువ చేసి చూపించడం కరెక్ట్ కాదు ఆమె ఇన్స్టాలో చాలా ఫాలోవర్స్ ఉంటారు మంచిగా తీసుకునే దానికన్నా చెడుగా తీసుకోవడం ఎక్కువ ఉంటుంది కాబట్టి మేము ఆమెను ఖండిస్తూ ఆమె మాటలను ఖండిస్తూ వాక్యాలను ఖండిస్తూ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దయచేసి పోలీసు వారికి తెలియజేయడం ఏమనగా సార్ ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేసి ఆమెను రిమాండ్ చేయవలసిందిగా సార్ మా తరఫున తాడపత్రి మహిళల తరఫున మేము మా కౌన్సిలర్ అందరము సీఆర్ని కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్ షూర్ గా కేసు అయితే రిజిస్టర్ చేయండి మా తాడపత్రి మర్యాదను కాపాడాల్సిందిగా పోలీసు వారిని సవీనంగా కోరుకుంటున్నాం మీ కమలమ్మ